4 లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కినటువంటి అధికారిని. హైదరాబాద్లో మరొక లంచం సంఘటన బయటపడింది. నార్సింగి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారిని మణిహారిక లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కడం జరిగింది. మంచి రేవులలోని ఒక ప్లాట్కు సంబంధించిన layout regularisation scheme LRS clear చేయడానికి ఆమె 10 లక్షలు డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ క్రమంలో ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఏసీబీ జాగ్రత్తగా ఆమెకు ఉచ్చు బిగించడం జరిగింది. మంగళవారం మణిహారిక 4 లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఆమెను అదుపులో తీసుకొని మున్సిపల్ కార్యాలయం అందులో సోదాలు అయితే నిర్వహిస్తున్నట్లు సమాచారం. గతంలో జారీ చేసిన ఫైళ్లు, అనుమతులను కూడా ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఏసీబీ డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో సోదాలు కొనసాగుతున్నట్లయితే సమాచారం. ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే వెలువడాల్సి ఉంది.